Praise lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయను బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుని యొక్క ఆత్మ తెలియజేసిన ప్రతి విషయాన్ని సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలనే సదుద్దేశంతో ఈ ఛానల్ ద్వారా సంభవించబోయే సంగతుల గురించి తెలియజేయటం జరుగుతూ ఉంది. వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క మాటను ప్రేమతో స్వీకరించి ఆయా అంశాల రూపంలో దేవుడు తెలియజేసిన ప్రవచనాల కోసం ప్రార్థిస్తున్నారని దేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినమున ఒక నూతన అంశాన్ని మీ ఎదుటికి తీసుకొస్తా ఉన్నాను. గడిచినటువంటి తారీఖుల్లో 20వ తారీఖు బుధవారం దేవుడు uttar pradesh యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయమని తెలియజేసి ఉన్నారు. uttar pradesh యొక్క క్షేమం కోసము, ప్రజల క్షేమం కోసము, అక్కడ ఉన్న ప్రభుత్వ రంగము, అధికారుల క్షేమం కోసం ప్రార్థన చేయాలని మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మీ యొక్క నామం పేరట నాయన తండ్రి మాకు రక్షణనిచ్చి ఆత్మ సహాయం ద్వారా నాయన ప్రభు అనేక విషయాలు మీరు తెలియజేస్తున్నందుకు మీ కృతజ్ఞతలు. uttar pradesh యొక్క నాయన తండ్రి క్షేమం కోసం ప్రార్థిస్తున్నాం. uttar pradesh యొక్క ప్రజానీకం యొక్క అతిక్రమాలు మన్నించండి, అధికారుల అతిక్రమాలు మన్నించండి, అయ్యా నీ ఎరిగిన వారి యొక్క అతిక్రమాలు మన్నించండి, నా అతిక్రమాలు మన్నించండి, దోషాలు మన్నించండి ప్రభా. ఆ ప్రదేశమునకు పొంచి ఉన్నటువంటి అయ్యా తండ్రి రాజకీయ సంబంధమైన, మత సంబంధమైన, ప్రకృతి సంబంధమైన నష్టముల నుండి కాపాడండి, కావలి కోటగా ఉండండి, ప్రజానీకానికి నెమ్మది దయచేయండి, ఏలుబడి చేస్తున్న అధికారి హృదయం స్వాధీనపరచుకోండి, మీరే కావలి కోటగా ఉండి ఆ ప్రాంతమునకు పొంచి ఉన్నటువంటి అయా తండ్రి సాంకేతిక పరమైన, భౌతిక పరమైనటువంటి, ఆర్థిక సంబంధమైనటువంటి ప్రతి నష్టాన్ని నుంచి కాపాడి మీరే క్షేమాన్ని కలగచేయమని ప్రార్థన ఆలకించే యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థించినట్లుగా మిమ్మల్ని ప్రేరేపించునుగాక. God bless.